Hello hi, welcome back to my channel Pramila computer embroideries. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేసి మీకు కనుక నచ్చి ఉంటే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి ఒక 2 డిజైన్స్ చూపించడానికి అయితే మీ ముందుకు వచ్చాను. చూడండి, ఈ శారీ వచ్చేసి మొత్తం గోల్డ్ అండి. Gold colour sari and pink, dark pink colour border వచ్చింది. మనమైతే ఈ శారీకి dark pink colour blouse piece అయితే తీసేసుకొని ఎలా డిజైన్ చేసామనేది ఇప్పుడైతే చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఎప్పుడు వేసే డిజైనే, మొన్న ఆరెంజ్ శారీకి వేసిన డిజైన్ అండి. ఇది కూడా సేమ్ పికాక్ వచ్చే డిజైనేనండి. ఇది కూడా మనం గోల్డ్, లైట్ గోల్డ్ వేసి అయితే ఈ డిజైన్ చేయటం అయితే జరిగిందండి. చూడండి, చాలా మంచి డిజైనేనండి, సింపుల్ డిజైన్. మీలో ఎవరికైనా ఈ డిజైన్ కనుక కావాలంటే కింద ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేసేయండి. ఆన్లైన్ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఇది వచ్చేసి ఓల్డ్ శారీ అంట వాళ్ళది. ఓల్డ్ శారీ బ్లౌజ్ సెట్ అవ్వట్లేదని చెప్పేసి మళ్ళీ మన దగ్గరికి అయితే వచ్చారు డిజైన్ చేయించుకోవడానికి. ఇది వచ్చేసి 2 పీకాక్స్ ఉంటాయండి. మనమైతే అక్కడక్కడ ఫ్లవర్స్ ఉంటాయి. మనం ఏం చేసామంటే పీకాక్ వేసేసి లైన్స్ అయితే ఇచ్చాము. లైన్స్ వచ్చేసి వేరే డిజైన్లో లైన్స్ అయితే తీసేసుకొని లైన్స్ అయితే ఇచ్చానండి. చూడండి ఎంత నీట్గా అయితే కనిపిస్తుందో. నేనైతే వేసుకొని చూపిస్తున్నాను చూడండి. అలా వచ్చేస్తుంది హ్యాండ్ అయితే. ఇవి వచ్చేసి 2 హ్యాండ్స్ అండి. చూడండి, పికాక్ ఇచ్చేసి పైన లైన్స్ ఇచ్చేసి లైన్స్కి ఫ్లవర్ అయితే ఇచ్చామండి. ఇది వేరే డిజైన్లో లైన్స్ అయితే తీసుకొని మనం ఇలా డిజైన్ చేసామండి. ఇది వచ్చేసి front part and back part అండి. ఫ్రంట్ పార్ట్ చూడండి, ఓన్లీ గోల్డ్ అండ్ బ్లాక్తో అయితే ఈ డిజైన్ చేయటం అయితే జరిగిందండి. మీకు కనుక ఈ డిజైన్స్ నచ్చి ఉంటే ప్లీజ్ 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 ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా వాల్యూ ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఒక్క లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూడండి, టోటల్ డిజైన్ అయితే అదండి. డిజైన్ బాగుంది కదా, చాలా సింపుల్ డిజైన్ అండి. లో బడ్జెట్లోనే వస్తుంది మనకి. మీకు కావాలంటే ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఇది వచ్చేసి సెకండ్ శారీ అండి. ఈ శారీ వచ్చేసి మొత్తం బ్లూ కలర్లో అయితే ఉంటుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి వీడియోస్. ఇది వచ్చేసి blue colour sari, blue and gold colour అయితే ఉంది. కింద వచ్చేసి పింక్ కలర్, ఇది కూడా కొంచెం మెరూన్ కలర్, మెరూన్ కలర్లో బ్లౌజ్ పీస్ అయితే తీసేసుకున్నామండి. మెరూన్ కలర్లో బ్లౌజ్ పీస్ మెరూన్ కలర్ blouse piece అయితే తీసేసుకొని మనం ఏ డిజైన్ వేసామో ఇప్పుడైతే మీరు చూసేయండి. ఇది వచ్చేసి Only gold and blue colour highlight అయ్యేలాగైతే మనం చేసాము. గోల్డ్ కూడా లైట్ గోల్డ్ అండి. దీనికి వచ్చేసి లీవ్స్ వస్తాయండి. మొత్తం కూడా మొత్తం చమ్కీలు అంటియడం వల్ల దీనికి నీట్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. చూడండి ఎంత నీట్గా అయితే కనిపిస్తుందో. మీకు వీడియోలో ఎలాగుందో తెలియదు కానీ బయట అయితే చాలా సూపర్ ఫినిషింగ్ ఉందండి. ఇది వచ్చేసి హ్యాండ్ పార్ట్ అండి. హ్యాండ్ పార్ట్ వచ్చేసి లైన్స్ వస్తాయి, అటు ఇటు లీవ్స్ అయితే వస్తాయండి. ఇది వచ్చేసి హ్యాండ్ పార్ట్ అండి. హ్యాండ్ పార్ట్ కూడా చాలా బాగుంటుందండి. నా ఆయిల్ ఫేస్ని అయితే అవాయిడ్ చేయండి. కొంచెం ఆ రోజు వచ్చేసి ఫీవర్ వచ్చి డల్గా ఉన్నానండి. చూడండి, హ్యాండ్కి అయితే పెట్టుకొని నేను చూపిస్తున్నాను. చూడు హ్యాండ్ ఎంత నీట్గా అయితే కనిపిస్తుందో. లైన్స్ వచ్చేసి ఇది వచ్చేసి 7 ఇంచెస్ హ్యాండ్ అండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి.
మీకు కనుక ఈ వీడియో నచ్చి ఉంటే ప్లీజ్
మీకు కనుక నచ్చి ఉంటే ఈ డిజైన్ మీరు కనుక చేయించుకోవాలనుకుంటే వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ఆన్లైన్ ఆర్డర్ కూడా తీసుకుంటున్నామండి. ఇది వచ్చేసి 2 హ్యాండ్స్ అండి. Thank you for watching my channel. Bye. Please subscribe చేసుకొని నన్ను కూడా సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ తీయాలని అనుకుంటున్నాను. ఏదో మాట్లాడాలని వీడియోస్ వస్తాను కానీ ఏం మాట్లాడాలో తెలియదు. మెల్లిమెల్లిగా మాట్లాడడం కూడా నేర్చుకోవాలి. నేర్చుకొని మీతో కొంచెం క్లోజ్గా మూవ్ అవ్వాలనుకుంటున్నాను. ప్లీజ్ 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 సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి సబ్స్క్రైబ్ చేసుకోమని. Thank you to all. Bye.